అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? ఇగో గీ గుళ్ళే, అయ్యప్ప గుళ్ళే చిన్న ముచ్చట ఉంది. ఇక్కడ ఇవాళ అయ్యప్ప ఆరట్టు పూజనట. సాములందరూ 108 కలశాలు పట్టుకుని అక్కడికి పోయి అభిషేకాలు చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ అభిషేకాన్ని నీళ్ళు ఏదైతుందో కలశాల నీళ్ళతోటి ఇక్కడ స్వామికి అభిషేకం చేస్తారట. పడి పూజ కూడా ఉన్నదట. ఒకసారి గా ముచ్చట చూద్దాం పాండ్రి. ఇగో గీ గురుస్వామి ముచ్చట ఏందో జర ఇందాం పాండ్రి, పెద్ద గురుస్వామి.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దేవాలయాన్ని నిర్మించుకొని 33వ సంవత్సరం కావస్తుంది. మన జగిత్యాలలో ప్రతి సంవత్సరము ఈ ఆరట్టు పూజా మహోత్సవాన్ని 108 కలశములతో స్వామివారి ఉత్సవమూర్తితో ఇక్కడి నుండి మెయిన్ కెనాల్ వరకు వెళ్ళి అక్కడ స్వామివారికి జలాది పుష్పాది శయ్యాది వాసాలు చేసుకొని 108 కన్యస్వాములతో 108 కలశములతో అక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుగా వచ్చారో మన అయ్యప్ప స్వామి మూల విరాటుకు అభిషేకం చేస్తాము. ఆ తదనంతరము స్వామివారి పడిపూజా మహోత్సవము, ఇట్టి ఆరట్టు పూజా మహోత్సవాన్ని నిర్వహించుకొని వచ్చిన వారందరికి కూడా స్వామివారి ప్రసాదంగా అన్నదానము చేయడం జరుగుతూ ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. మా ఆలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజు వార్షికోత్సవాన్ని నిర్వహించుకొని, తదనంతరము సుబ్రహ్మణ్య షష్ఠి, ఆరట్టు, తర్వాత 18 కావడి పూజ అంటే మెట్ల పూజ, మండల పూజ, జ్యోతి పూజ, ఇవి కార్యక్రమాన్ని ఘనంగా పండుగ జరుపుకుంటాము. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని, నిన్ను నమ్మిన భక్తులకు నిజమై నీ ఉన్నావు, నిన్ను కొలిచే కన్నులకు కనిపిస్తూ ఉంటావు. ఎవరేమన్నా అనుకున్నా నిన్ను మరవనయ్యా. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప. ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని. కన్నె స్వామినై నేను మాల వేసుకున్నప్పుడు, కన్న తల్లి తండ్రి నిడిసి కఠిన దీక్ష చేసినప్పుడు, కత్తి స్వామి ఉన్నప్పుడు కష్టాలు తొలగినప్పుడు, కట్టుకున్న ఇరుముడి తరలించి పయనమైనప్పుడు, పుట్టెడన్ని బాధలు కన్నీళ్లు తొలిగెను, పట్టరాని ఆనందం నాకు కలిగెను. పుట్టెడన్ని బాధలు కన్నీళ్లు తొలిగెను, పట్టరాని ఆనందం నాకు కలిగెను. ఎవరేమన్నా అనుకున్నా నువ్వు మా వరవు. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప.
రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమశ్చంద్రాయ చ పశుపతే చ నమస్కాయ భీమాయ చ నమస్తే వరదాయ చ సూర్య వరదాయ చ నమస్తే జ్ఞానియతే నమస్తే భ్యో నమస్కారాయ నమః.
కంట స్వామినైనప్పుడు గుండెల నీ గుడి గట్టి గుర్తుకొచ్చినప్పుడల్లా జ్ఞాన జ్యోతి వెలిగించి,
శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. హర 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 మహాదేవ. మధువాతారుతాయతి మధుక్షింసింధవः మాధ్వీర్ణస్సంతో మధురక్తముషసతి మధుర్కార్జు.
కదా స్వామినైనప్పుడు గణపతయ్య పూజిస్తి.
అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం దేవన్ పాదం కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్, ఆరే కాణాన్, స్వామిയെ కണ്ടാൽ స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప. కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ స్వామిയെ కണ്ടാൽ స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామి.
పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు. పందల బాలుడు పంపావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరే! గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
నీవే నా తల్లిగా, నీవే నా తండ్రిగా, తోడై నన్ను నడిపించు మణికంఠ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప. వందన కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ.
సరే, గీ గుళ్ళె ముచ్చట, పడి పూజ అవన్నీ చూసిర్రు కదా. సరే, ఇయ్యాలటికి ఉంటా. రామ్ రామ్.